అండి, welcome to Naidu gari vantillu. ఈరోజు కొబ్బరి అన్నం కోడికూర వండుకుందాము. కొబ్బరికాయ ముందు పగల కొట్టుకుని ముక్కలు చేసుకోవాలండి. ముక్కలు చేసుకుని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీలో పట్టుకుని వాటర్ వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. గ్రైండ్ చేసుకుని మెత్తగా చేసుకుంటే వాటర్ ఎక్కువ పడినా పర్లేదు, బాగుంటుంది. పాలు ఎక్కువగా వేసుకుంటే జిగురు వచ్చేస్తుందని కొబ్బరి అన్నం సమానంగా వేసుకోవాలి. ఇక చూడండి ఎలా మెత్తగా గ్రైండ్ చేసామో. దీన్ని ఉడకపెట్టుకోవాలి. ఇప్పుడు ఉడకెడుతున్నామండి. ఉడకెట్టి తీసేసి పాలు తీసుకుని కొలత కొలుసుకుని పోసుకోవాలి. గ్లాసుకి ఒక 2 గ్లాసులు పాలు పోసుకోవాలి. పాలు తక్కువైనా వాటర్ పోసుకోవచ్చు, ఎందుకంటే బాగా ఎక్కువ పాలు పోసుకున్నా ఉన్నాయని పోసుకున్నా మనకు బాగోదు, జిగురు వచ్చేస్తుంది, టేస్ట్ బాగోదండి. అలా చేసుకోవాలి. కొబ్బరి పాలు, పచ్చిమిర్చి, ఆనియన్స్, అల్లం వెల్లుల్లి పేస్టు, జీడిపప్పు, కొత్తిమీర, పుదీనా, మసాలా సామానాలు ఇవన్నీ వేసుకుని తయారు చేసుకోవాలండి. తయారీ విధానం చూద్దాం. ఇప్పుడు కుక్కర్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవచ్చండి. కొద్దిగా ఆయిల్ వేసుకుని నెయ్యి ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. దీనికి నెయ్యి వేసుకుందాం. చూడండి, నెయ్యి వేసుకున్నాం. మసాలా పోపులు వేసేసుకున్నప్పుడు మనం ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అయిన తర్వాత జీడిపప్పు వేసుకోవాలండి. జీడిపప్పు వేసుకుందాం. జీడిపప్పు అయిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసుకుందామండి. వేపుకోవాలి, బాగా ఎక్కువ ఎర్రగా వేపుకోక్కర్లేదు దీనికి. చూడండి, పచ్చిమిర్చిని ఉల్లిపాయలు వేసుకున్నాం. ఉల్లిపాయలు బాగా వేగాలి. చూడండి, ఫ్రై చేసుకుంటున్నాం కదా, బాగా ఫ్రై చేసుకోవాలి. చాలా బాగుంటుందండి కర్రీతో తింటేని. దీనికి కాంబినేషన్ కోడికూరే బాగుంటుంది. ఇంకా పాలు వేస్తున్నాం చూడండి. ఒక గ్లాసు బియ్యానికి 2 గ్లాసులు బాస్మతి రైస్ అయితే బాగోదండి దీనికి, ఎందుకంటే అది పొడవుగా ఉంటుంది, అది బాగోదు, జిగురు వచ్చేస్తుంది బాగానే. అంచేత మనం గిద్ద మసూరి వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. ఒక గ్లాసుకి 2 గ్లాసులు వేసుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. దీనికి పసుపు వేయకూడదు, కారం వేయకూడదు, ఇంకా మసాలా ఏమీ వేయకూడదు. చూడండి, పుదీనా కొత్తిమీర అది వేసుకోవాలి. మూత పెట్టుకుందాం కాసేపు. ఉప్పు సాల్ట్ వేస్తున్నాను చూడండి ఒకసారి. కాగాలండి. ఇప్పుడు పాలు కాగుతాయి, మరుగుతూ ఉంటాయి. మరిగినప్పుడు రైస్ వేసుకోవాలి. చూడండి ఎలా మరుగుతున్నాయో, పొంగు వస్తే ఇప్పుడు రైస్ వేస్తున్నాను. గిద్ద మసూరి రైసే బాగుంటుంది దీనికి.
గిద్దమసరు రైస్ నానబెట్టుకోవాలండి. ఒక అరగంట టైం నానబెట్టుకుంటే కడిగేసుకుని బాగుంటుంది. తిప్పుకుంటూ ఉండాలండి. ఎందుకంటే పాలు ఉంటాయి కదా మనకి, ఇవి అడుగు అంటేస్తుంది. మూత పెట్టుకున్నా కానీ తీసుకుంటే మధ్య మధ్య తిప్పుకోవాలి. అలాగని ఎక్కువ తిప్పితే మొత్తం జావలా అయిపోతుంది. స్లోగా తిప్పుకుంటూ ఉండాలి, ఎందుకంటే పాలు అడుగు పట్టేస్తే మాడిపోతుందండి రైస్, పొడి పొడిగా రాదు. నెమ్మదిగా మధ్య మధ్యలో తీసుకోవాలి. చూడండి ఎలా ఉందో. చూడండి రెడీ అయిపోయింది. ఇలా పొడి పొడిలాడుతూ వస్తుంది. చూడండి బాగుంటుంది కదా, బాగుంది. ఇలా తయారు చేసుకోండి. చూడండి అయిపోయింది. చూడండి ఇప్పుడు చికెన్ రెడీ చేసుకుందాం. ఈ రైస్ పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు చికెన్ ప్రిపేర్ చేసుకుందాం. చూడండి ఇంకా బాండీ పెట్టుకున్నాం, ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ వేసుకున్న తర్వాత ఆనియన్స్, బిర్యానీ ఆకు వేసుకున్నాం. అలా ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసుకున్నాం. కొద్దిగా ఫ్రై చేసుకోవాలండి బాగానే చేసుకుని కొద్దిగా ఉప్పు వేసుకొని కొంచెం ఫ్రై చేసుకుంటే, ఉప్పు వేసుకుంటే బాగా మగ్గుతాయండి ఉల్లిపాయల్లో. కొద్దిగా పసుపు వేసుకోవాలి. బాగా వేగాలనుకున్నప్పుడు కొద్దిగా ఉప్పు వేసుకుంటే బాగా మగ్గుతాయి. చూడండి ఫ్రై చేసుకుంటున్నాం కదా. చికెన్ వేసుకుందామండి ఇప్పుడు. చూడండి చికెను, అలాగే పుదీనా, కొత్తిమీర, కరివేపాకు, చికెన్ వేస్తున్నాను. చూడండి బాగా ఫ్రై చేసుకోవాలి చికెను. బాగా వేపుకుంటే టేస్ట్ బాగుంటుంది. స్లోగా మంచిగా ఫ్రై చేసుకోవాలండి. బాగా చేసుకుంటే బాగుంటుంది. స్లోలో మనం పెట్టుకుని సిమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. అలా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. వేసిన తర్వాత బాగా తిప్పుకొని పుదీనా, కరివేపాకు రెండు వేసాయండి. కొత్తిమీర లాస్ట్లో వేసుకుందాం. చూడండి దీన్ని వేసి కాసేపు మూత పెట్టేసుకుంటే బాగుంటుంది. బాగా మగ్గుతుంది. సిమ్లో పెట్టుకోవాలి. మూత పెట్టుకుందాం కాసేపు. మూత తీసుకుందాం. ఫ్రై అయింది కదా, ఇప్పుడు కొద్దిగా కారం వేసుకుందాం. ఒకసారి అటు ఇటు తిప్పుకొని కారం వేసుకుందామండి. తగినంత కారం వేసుకోవాలి, అంటే ఎవరి టేస్ట్ని బట్టి వాళ్ళు. కారం వేసుకున్నాం కదా, తిప్పుదాం. మళ్ళీ కాసేపు మళ్ళీ ఫ్రై చేసుకుని మళ్ళీ మూత పెట్టుకోవాలి. ఎందుకంటే కారం అంతా ముక్కలకు పడుతుంది. ఇప్పుడు వాటర్ వేస్తే ముక్కలకు పట్ట చప్పగా ఉంటుంది. చూడండి కారం అంతా పట్టింది కదా.
ఇప్పుడు ధనియాలు జీలకర్ర పౌడర్ వేసాం, కొద్దిగా గరం మసాలా వేసుకున్నాం. మళ్ళీ కాసేపు ఫ్రై చేసుకుని మళ్ళీ మూత పెట్టుకోవాలి. బాగా ఫ్రై చేసుకుంటే ముక్క బాగా ఏగుతుంది కాబట్టి టేస్ట్ బాగుంటుంది. చూడండి, వాటర్ వేస్తున్నాను. వాటర్ వేసిన తర్వాత మనం కొబ్బరి పొడి చేసుకున్నాక కొబ్బరి పొడి వేసుకుంటే గ్రేవీ వస్తుందండి. అది వేసుకున్న చాలా టేస్ట్ బాగుంటుంది. ఎందుకంటే కొబ్బరి పొడి ఎందులో వేసుకున్నా బాగుంటుంది కదా. అలా చికెన్లో వేసుకున్నాం కాబట్టి టేస్ట్ బాగుంటుంది. అదే పాలు తీసాం కదండి, ఆ కొబ్బరి పొడే. కొత్తిమీర వేస్తున్నాను. చూడండి ఎలా ఉందో కూర. మీకు నచ్చినట్లయితే షేర్. చూడండి, ఉడుకుతుంది కదా కర్రీ. ఇప్పుడు కొబ్బరి అన్నం పెట్టుకుని కోడి కూర వేసుకుందామండి. చాలా బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది. కొబ్బరి అన్నం పెట్టుకుంటున్నాం. అలాగే కర్రీ చూడండి, వేడి వేడి అన్నంలో వేడి వేడి కర్రీ వేసి తింటేనే చాలా బాగుంటుంది. ఇది ఒకసారి చేసుకు చూడండి మీరు, నేను చెప్పినట్లు వేసుకోండి. ఇందులో వేరే వేరే పదార్థాలు బిర్యానీకి వేసినట్టు వేయకూడదు, అన్నీ వేసుకోవాలి. చూడండి, అన్నం తింటున్నాం కదా. బాయ్ అండి. మీకు నచ్చినట్లయితే చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, అలా సబ్స్క్రైబ్ చేసుకోండి.